ఘనంగా స్వర్గీయ ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి వేడుకలు. స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా రామచంద్రపురం మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి భారీ కేక్ను కట్ చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎన్టీఆర్ చేసిన సేవలను కొనియాడారు. రామచంద్రపురం మండలంలో కేంద్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సీనియర్ నాయకులు చేకూరి జనార్దన్ చౌదరి ఆధ్వర్యంలో మండల టీడీపీ నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం భారీ కేక్ను కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ తెలుగు ప్రజల ఆత్మ బంధువు అన్న ఎన్టీఆర్ అని అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని త్రికరణ శుద్ధిగా నమ్మిన వ్యక్తి ఎన్టీఆర్ అని అన్నారు. ప్రజల అభ్యున్నతే ఏకైక లక్ష్యంగా పనిచేసిన ఎన్టీఆర్ అన్ని వర్గాల ప్రజల ఆత్మ బంధువయ్యారని తెలియజేశారు. పేదరికం లేని రాష్ట్రం కోసం, తెలుగు జాతి వైభవం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు నీలకంఠ చౌదరి, మధుసూదన్ రెడ్డి, గిరి నాయుడు, జయచంద్ర నాయుడు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు రామచంద్రాపురం మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘన ఎన్టీ నందమూరి తారక రామారావు గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి తారక రామారావు గారు మన బడుగు బలహీన వర్గాలకి అభ్యున్నతి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రపంచ దేశాల్లోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన తర్వాత అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన ఆంధ్ర రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెంది సాఫ్ట్వేర్ రంగంలో అయితే అన్ని రంగాల్లో కూడా ముందుకు నడిచిన నడిపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా బైఫర్కేషన్ ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత అమరావతి రాజధాని ధ్యేయంగా వచ్చి అభివృద్ధి చేసేటప్పుడు ఈ దుర్మార్గపు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి సర్వనాశనం చేసి ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు వెనక్కి మన రాష్ట్రాన్ని వెనక్కి పంపించడం జరిగింది. రేపు రాబోయే అటువంటి తెలుగుదేశం పార్టీ ఇంకా లేదనుకున్న దాన్ని రేపు నాలుగో తారీఖు జరగబోయే కౌంటింగ్లో అత్యధిక మెజార్టీతో మన తెలుగుదేశం పార్టీ మళ్ళా ఆవిర్భవించి మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందని ఆశిస్తూ, మన చంద్రగిరి కూడా అదేవిధంగా నాని గారి ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.